సమక్షంలో వేద పండితుల సూచనల మేరకు పండుగను ఆగస్టు నాలుగవ తేదీ నిర్వహించుటకు నిర్ణయించడం జరిగింది కావున పిర్జాగూడ కార్పొరేషన్ ప్రజలందరూ ఆనందోత్సవాల మధ్య అత్యంత భక్తి శ్రద్ధలతో బోనాల పండుగను ఘనంగా నిర్వహించుకోవాలని పిర్జాదిగూడ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తుంగతుర్తి రవి తెలిపారు నమస్కారం నేను మీ తుంగతూర్తి రవి పిజాదిగూడ కార్పొరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుణ్ణి మన బోనాల పండుగ ఈ తారీఖు నిర్ణయించు అనేసి కొంతమంది నన్ను అడగడం జరిగింది మనము గత రెండు వారాల క్రితం మనం పిజాదిగూడ కార్పొరేషన్లో బోనాల తేదీ నిర్ణయించడం జరిగింది ఆ రోజు పెద్దలు ఇన్స్పెక్టర్ గారు అలాగే కార్పొరేషన్ కమిషనర్ గారు అలాగే మేయర్ గారు డిప్యూటీ మేయర్ గారి తర్వాత కార్పొరేటర్ల సమక్షంలో అలాగే కాలనీ కుల పెద్దలు కూడా పార్టీ నాయకుల సమక్షంలో అందరి సమక్షంలో నాలుగో తారీఖు మన చివరి ఆషాఢ మాసం చివరి ఆదివారం నిర్ణయించడం జరిగింది ఆ మేరకు అందరు కూడా తగిన ఆ గుళ్ళ దగ్గర కూడా ఏర్పాట్లు చేసుకోవాలనేసి ఆ రోజు నిర్ణయించుకున్నారు అందరూ తర్వాత ఆ రోజు అమావాస్య వస్తుంది కనుక మనం చేసుకోవచ్చా చేసు చేసుకోకూడదా అనేసి కొంతమంది పెద్దలు అడిగితే కూడా అక్కడే ఉన్న అర్చకుల్ని అడిగితే ఆదివారం చివరి ఆదివారం అమాస్య రోజు చేసుకోవచ్చు మంచి రోజు ఉన్నది ఎలాంటి ఇబ్బంది లేదు అనేసి చెప్పడం జరిగింది తర్వాత ఆ డేటుని అందరు కూడా ఆమోదించడం జరిగింది కొంతమంది ఇరవై ఎనిమిదో తారీఖు ఎల్లుండి రోజు చేసుకుంటాం అనేసి అంటున్నారు వాళ్ళ నిర్ణయానికి వాళ్ళు కూడా వాళ్ళ పద్ధతుల ప్రకారం చేసుకున్నా మన పిజ్జాది కూడా కార్పొరేషన్ లో మాత్రం పెద్దలందరూ నిర్ణయించినట్టు ఏదైతే చివరి ఆదివారం ప్రతి ప్రతి ఏటా ఎలా అయితే చేస్తున్నామో ఆ చివరి ఆదివారం అందరం కూడా మంచిగా అంగరంగ వైభవంగా చేసుకొని అమ్మవారి దీవెనలు తీసుకోవాలనేసి కోరుకుంటూ మితుంగతం తినవి